మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమః శివాయ. కుర్రో కుర్రు వనదేవత వనదుర్గాదేవి మహాశక్తి సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి వనదేవత తల్లి ఓం శక్తి అమ్మవారు కొండదేవత. 2026 నూతన సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ మాసం వరకు సింహరాశిలో ఉండవలసిన జాతక యోగం ఎలా ఉందా అనేది చెప్పబోతున్నాను. మరి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళు చిన్న వయసు నుంచి ఎక్కువగా పట్టుదలలో ఎక్కువగా ఉంటాయి. అలాగే పట్టుదల చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. కానీ ఇలా స్నేహితులే మిత్రులే స్నేహితులు అయిపోతారు, స్నేహితులే మిత్రులు అవుతారు. అలాంటి జాతకం కలిగిన వాళ్ళు వీళ్ళు. కానీ ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు ఎక్కువ వీళ్ళకి. తొందరపాటు వల్ల కొన్ని ఎదురొస్తుంటాయి. ఆ తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. ఆ తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకోకుండా పోవాలంటే ఇలా మీద నుంచి కాలసర్ప దోషం అనేది ఎక్కువగా కనబడుతుంది. అంటే నాగుపాము దోషం. ఆ కాలసర్ప దోషం వలన మైండు త్రికార శుద్ధి చేసే పనులు, చేయాల్సిన కార్యక్రమాలు, ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఆ పని కరెక్ట్గా సక్రమంగా కాకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొంచెం ఎక్కువగా కావటం, డబ్బు నిలబడుకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళ నుంచి కొంచెం డిస్టర్మెంట్ కావటం, ఇలాంటి కొంత సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా మా జాతక యోగంలో చూసినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి మీకు ఎలా ఉంది, ఎలా నడుస్తుందా అనేది కూడా అమ్మవారు పూజాబలంలో చూస్తాను. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని బట్టి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం వ్యవసాయంలో కానీ, ఉద్యోగంలో కానీ, రాజకీయంలో కానీ కొంత చేంజెస్ రాబోతున్నాయి. ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు నెరవేరే టైం దగ్గరికి వచ్చింది. ఆ భగవంతుడు కృపా కటాక్షం వలన వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కార్యక్రమాలు కూడా అతి వేగంగా కొన్ని రాబోతున్నాయి. అవి మీకు వస్తాయి. ఆ భగవంతుడు దయ వల్ల అన్ని విషయాలలో మీరు విజయవంతంగా నిలబడాల్సింది కూడా ఆ భగవంతుడు కోరుకుంటున్నాను. కాబట్టి మరి మీ జాతక యోగాన్ని బట్టి ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువ స్నేహం ఎక్కువ పనిచేయదు. ఎక్కువ స్నేహం ఒకవేళ ఉన్నారనుకోండి, ఆ స్నేహం నుంచి కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆ స్నేహం నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏది చేసినా కూడా, ఎక్కడికి పోయినా కూడా మీకు నోటికాడికి వచ్చింది చేతికి రాకోకుండా పోతుంటుంది. ఎందువల్ల, దీని కారణం ఏమిటి అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి.
కాబట్టి భగవంతుడు అన్నవాడు ఒకడే, తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదన్నా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు. ఆ నమ్మకం మీకు కలగాలంటే మీరు చేయాల్సిన పూజా బలం అనేది తప్పకుండా చేయాలి. అది ఎలా చేయాలంటే ఒక ఇస్తరాకులో నందిని పెట్టేసి నవధాన్యాలు తెప్పించి పూజా బలం చేసి, ఆ పూజా బలం చేసిన తర్వాత కొన్ని పూజా వస్తువులు కొన్ని మన దగ్గర పెట్టుకోవాలి. కొన్ని పూజా వస్తువులు మూటగట్టిన పూజ చేసి గురుస్వామి ద్వారాగా పెద్దవాళ్ళ ద్వారాగా దాచిపెట్టేయాలి. అది దాచిపెట్టినట్టుగైతే మరి ఇప్పుడు జాతకాన్ని బట్టి కొత్త కొత్త లైఫ్ రాబోతుంది. ఇలా జాతకంలో కొత్త కొత్త లైఫు, కొత్త కొత్త ఆలోచన అది వీళ్ళకి అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ రూట్లో పోతే మనది చిన్న స్థానం కాబట్టి మరి ఎలా ఉంటుంది స్వామి అన్నట్టుగా మనసులో బాధపడుతుంటారు. కాబట్టి మీరు చిన్న స్థానం అయినా కానీ పెద్ద స్థానం అయినా కానీ మీరు చేయాల్సిన పని, మీరు అనుకున్న పని కావట్లే. ఎందువల్ల కావట్లేదంటే మెయిన్గా మీ మీద ఉండాల్సిన శని దోషం వలన. శని దోషాలు ఎలా ఉంటాయంటే ఒక టైంలో ప్రశాంతంగా నవ్విస్తాయి, ఒక టైంలో ఏడిపిస్తాయి, ఒక టైంలో మనశ్శాంతి లేకుండా చేస్తాయి. అదేవిధంగా మీరు ఏ పని చేసినా ఎక్కడికి పోయినా సక్సెస్ కావట్లే, మనసు నిలకట్టలేదు. మనసు నిలకట్ట లేకోకుండా మానసికమైన కొంచెం ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. అది ఎక్కువగా కనబడిన దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆ విధంగా ఏ కార్యక్రమాలు చేసినా ఎక్కడ పోయినా కూడా పెద్దవాళ్ళు డైరెక్షన్ తీసుకోవాలి, పెద్దవాళ్ళ ఆలోచనలోనే మీరు నడవాలి. కాబట్టి మనకెంత తెలిసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో మీరు వెళ్తే అన్ని విధానాలకు బాగుంటుంది. కాబట్టి మీరు కొత్త పనులు చేయాలనుకున్నా, కొత్త గృహం కొనాలనుకున్నా, కొత్త కొత్త కార్యక్రమాలు చేయాలనుకున్నా మీరు ఫస్ట్ మీరు చేయాల్సింది గోమాత దగ్గరికి వెళ్ళి, ఆ గోమాత దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ గోమాతకి మీ చేతకుంట ఒక 5 అరటి పండ్లు ఆ గోమాతకి తినిపించేసి అక్కడ ఆశీర్వాదం మీరు తీసుకొని ఆ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత గోమాత మీకు పూజా బలం చేసిన తర్వాత మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా అవలేలగా, ఎందుకంటే గోమాతలో ఉండాల్సింది సర్వదేవతలు ఉంటారు. ఆ సర్వదేవతలకి మీరు ఒక దారి చూపించండి మాకు అని ఒక అర్థం. ఆ విధంగా మీరు చేసినట్టుగైతే మీ కుటుంబంలో ఉండాల్సిన వాళ్ళకి కానీ, మీకు కానీ, మీ పిల్లలకు కానీ, మీ కూతుర్లకు కానీ, మీ కొడుకులకు కానీ ఉద్యోగ లక్షణాలు, వ్యాపార లక్షణాలు మార్పులు వస్తాయి. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం కూడా ఎక్కువగా కనబడుతుంది. మరి శని ప్రభావం కూడా కొంచెం ఉంది కాబట్టి వీళ్ళు చేయాల్సింది రావుకేతువులు పూజాబలం చేయాలి. మనకు దగ్గరలో ఉండాల్సిన రావుకేతువుల దగ్గరికి వెళ్ళి శనివారము, మంగళవారము, శనివారం, శనివారం, శనివారము 9 మంగళవారాలు, 9 మంగళవారాలు, 2 శనివారాలు ప్రదర్శన చేయాలి. ఆ విధంగా మీరు ప్రదర్శన చేసినట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సింది కానీ, మీ మీద ఉండాల్సింది కానీ, మీ మీద ఉండే నెగిటివ్ కానీ కొంచెం పటాపంచలైపోతుంది. మరి మీరు ఏ రోజు నుంచి మీరు అనుకున్న కోరికలు కానీ, చేసే పనులు కానీ, అవి దగ్గరికి వచ్చిన కార్యక్రమాలు కూడా మళ్ళీ బ్రేక్ అయిపోతుంటాయి. ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, అనుకున్న పని అనుకున్న టయానికి మీకు సక్సెస్ కాకోకుండా ఉండటం, ఇలాగ కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి మీరు ఏది చేసినా కూడా ఇప్పుడు మీకు కలిసి వచ్చే మార్గాల్లో లేరు. ఎందుకంటే గ్రహాలు మిమ్మల్ని ఘోషిస్తున్నాయి కాబట్టి, ఆ గ్రహాలు మిమ్మల్ని ఘోషిస్తున్నాయి కాబట్టి ఆ గ్రహాలని మీరు కొంచెం శాంతం చేసుకోవాలి. ఆ గ్రహాలకి మీరు శాంతం చేసుకున్న తర్వాత మీరు ఏ కార్యక్రమే కానీ, ఏ పనైనా కానీ, ఎక్కడ పోయినా కానీ మీరు అనుకున్నారనుకోండి, ఆ పని మీకు అవలీలగా సక్సెస్ వచ్చే మార్గం కనపడుతుంది. కాబట్టి తొందరపాటు అనేది మీకు ఎక్కువగా వద్దు, నిదానమే ప్రధానము. మరి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.